Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎంతో చరిత్ర కలిగిన సికింద్రాబాద్లోని గణేష్ దేవాలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని మాజీ మంత్రి సనత్ నగర్ MLA తలసాని శ్రీనివాస్ యాదవ్ చెప్పారు. సికింద్రాబాద్లోని స్టేషన్ రోడ్లోని గణేష్ దేవాలయం నిర్మించి 200 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ నెల 15 నుండి 19వ తేదీ వరకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం MLA తలసాని శ్రీనివాస్ యాదవ్ను వెస్ట్ మారేడ్పల్లిలోని నివాసంలో కలిసి ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన ఆలయ అభివృద్ధి, భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా వచ్చే నెలలో ప్రారంభం కానున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల నిర్వహణకు ఏర్పాట్లపై ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మాజీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ, సభ్యులు హనుమంతరావు, వినోద్ కుమార్, శ్రీశైలం తదితరులు ఉన్నారు.